అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే పెంటలో మామిడికాయ కలిపి కూర వండుతున్నానండి. నేను అర కేజీ పెంటలు తీసుకున్నానండి. అందులోకి చిన్న మామిడికాయ అండి, రెండు టమాటాలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఐదు, నాలుగు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, తగినంత కారం, అరసూని పసుపు అండి. అంతేనండి. పెండలం ఇలా చెక్కుకోవాలండి. పెండలం మామిడికాయ చాలా బాగుంటుందండి. పెండలం ఇలా చెక్కేసుకున్నాక ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకుంటే సరిపోద్ది ముక్కలు. కోసుకున్న ముక్కలండి ఇలా నీటిలో వేసి కడుక్కోవాలండి రెండు మూడు చుట్లు. ముందుగా దాకా పొయ్యి మీద పెడుతున్నానండి. తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇటు ఎక్కిందండి, పచ్చిమిర్చి వేద్దాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేద్దాం కట్ చేసినవి. ఉల్లిపాయ మగ్గితే ఉప్పు ఉప్పు వేద్దాం, కళ్ళుప్పు. ఉల్లిపాయ మగ్గిందండి, టమాటా వేద్దాం. మూత వేసి రెండు నిమిషాలు ఉంచుదాం, టమాటా మగ్గుద్ది. ఇప్పుడు టమాటా మగ్గిందండి. సూపర్ నీట్గా కడిగిన పెండలు వేద్దాం. ఇందులోనే అరసూని పసుపు వేద్దామండి. రెండు స్పూన్లు కారం వేస్తున్నాను, రెండు స్పూన్లు ఉప్పు వేస్తున్నాను, నీళ్ళు వేస్తున్నానండి.
ఇలా పెండలో ములిగిదంతకు వేసుకోవాలండి నీళ్లు. మూత వేసి పది నిమిషాలు ఉంచుదామండి. పెండలు ఉడికాక మామిడికాయ వేద్దాం. పెండలం ఉడికిందామో చూద్దామండి. పెండలం ఉడికిందండి. ఇప్పుడు మామిడికాయ వేద్దాం. ఇదే రోజున మామిడికాయల టైంలోనే వేసుకోవాలండి. పెండల మామిడికాయ వండుకుంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా రుచి రుచిగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు మూత ఉంచుదామండి, దగ్గర పడుద్ది. కూర దగ్గర పడిందని చూద్దామండి. దగ్గర పడింది, దించేద్దాం. ఈ పెండల మామిడికాయ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి. గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.